ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. చాలా బాగుంటుంది, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తానండి. ముందుగా పండు మిర్చి తీసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ. 2 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. చూడండి, ఇలా శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలండి. వాటర్ చుక్క అనేది ఉండకూడదండి. ఉసిరికాయలకి ఏంటంటే తడి ఉన్నదనుకోండి, మనకు పచ్చడి అనేది పాడైపోతుంది. తడి లేకుండా చూసుకోండి. శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాలికి కానీ ఎండలో కానీ ఆరబెట్టేసుకోండి. వాటర్ చుక్క ఉన్నదనుకోండి, పచ్చడి అనేది పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అన్నట్టు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి పెట్టుకున్నామంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందండి. చూసారా, ఇలా నేను ముక్కల పచ్చడి అనేది పెడుతున్నాను. ఇంతకుముందు ఇలా మొత్తం ఇలాగే పెట్టేశాను, ఇప్పుడు ముక్కల పచ్చడి అనేది పెడుతున్నానండి. చూడండి, ఇలా అన్నీ మంచిగా వేపుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా, నేను మొత్తం డీప్ ఫ్రై చేశాను. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చీలుస్తున్నాను అన్నట్టు. చూడండి, ఇలా అలాగంటే పిల్లలు తినరు కదండి, నేను అందుకే అలా కొంచెం ఇలా కొంచెం పెట్టాను. అలా ఒక 2 కేజీ పెట్టాను, ఇలా ఒక 2 కేజీ పెడుతున్నాను. చూడండి, ఇంతకుముందు మనం ఏంటంటే అలా కూడా కట్ చేసి ఫ్రై చేసుకోవచ్చు, కానీ అది మనకేంటంటే చాలా కష్టం అయిపోతుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేసామనుకోండి, ఇలా మనం ముక్కలు చేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేసేసుకోవాలి. ఇలా మనం ఓపెన్ చేసామనుకోండి, ఫ్లవర్ లాగా ఓపెన్ అయిపోతుందండి. చూసారా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఏంటంటే డీప్ ఫ్రై చేయకముందు కట్ చేసామనుకోండి చాలా కష్టం అవుతుందండి, గట్టిగా ఉంటాయి కదా. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి ఇలా అన్నీ విడివిడివిడిగా తీసేసుకోవాలి. నేను అన్ని ముక్కలుగా చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఇవన్నీ అయిపోయాయి ఆల్రెడీ. నేను నిమ్మరసం తీసి పెట్టుకుంటున్నానండి, ఒక 2 గ్లాసెస్, పెద్ద గ్లాస్ తోటి 2 గ్లాసెస్. ఇప్పుడు మనం పోపుకు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఆయిల్ పెట్టి జీలకర్ర వేసుకుందామండి. వేసుకోండి జీలకర్ర పెద్ద టీ స్పూన్ తోటి ఒక 2 టీ స్పూన్ వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఒక పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్గా ఉండాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏంటంటే అప్పటికప్పుడు మనము దంచి పేస్ట్ చేసుకోవాలి, అయితే బాగుంటుందండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు చేసుకోవాలి. నేను 2 కేజీ ఉసిరికాయలకి పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. 2 కేజీ ఉసిరికాయలు ఉన్నాయి, హాఫ్ కేజీ కారం వేస్తున్నానండి. అంటే పండుమిర్చి తీసుకున్నాను. చూడండి, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ సిమ్లో పెట్టుకొని ఇలా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఇవి 2 కేజీ ఉన్నాయి ఉసిరికాయ ముక్కలు. నేను ఒక హాఫ్ కేజీ పండుమిర్చి ఇలా పేస్ట్ పట్టుకున్నానండి. చూసారా, ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, మెంతులు కలిపి ఇలా పొడి చేసుకున్నాను. ఇలా పొడి చేసుకొని వేసేసుకుందాం. చూసారా, నేను ఒక 2 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ మెంతులు కలిపి పొడి చేశాను, వేసుకుంటున్నాను. చూసారా, నేను ఇప్పుడు పండుమిర్చి పట్టేటప్పుడు కొద్దిగా నిమ్మరసం వేసానండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసాను. నిమ్మరసం బాగా వేయండి, అయితేనే ఉంటుందండి, లేకపోతే పచ్చడి అనేది పాడైపోతుంది, మనకి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉండదు అన్నట్టు.
హాఫ్ కేజీ పండు మిర్చి పేస్ట్ ఉంది. నేను హాఫ్ కేజీ సాల్ట్ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ పండు మిర్చికి హాఫ్ కేజీ సాల్ట్ సమానంగా ఉండాలండి, అయితేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారా, కరెక్ట్గా సరిపోయింది. నేను ఆవపిండి తీసుకుంటానండి, ఒక 1.5 గ్లాసు. నేను తర్వాత చూపిస్తాను అది. ఇప్పుడు నిమ్మరసం వేసుకుంటున్నానండి. పెద్ద గ్లాస్ తోటి వేయండి, నిమ్మరసం అనేది చాలా ఎక్కువగా తీసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇంత ఈ పెద్ద గ్లాస్ నిండా నిమ్మరసం తీసుకోండి. అంటే మనం పండుని బట్టి నిమ్మకాయల్ని బట్టి మనకు వస్తుందండి. పెద్ద పెద్దవి ఉన్నాయనుకోండి ఒక 30-40, చిన్న చిన్నవి ఉన్నాయనుకోండి ఎక్కువ కావాలి. నేను పెద్ద నిమ్మకాయలు తీసుకున్నాను కాబట్టి నేను 1.5 కప్పు వేసాను. చూసారా, పెద్ద గ్లాస్ తోటి వేసాను, వాటర్ తాగే గ్లాస్ తోటి. ఇప్పుడు ఒక గ్లాస్ వేసాను. ఇంతకుముందు పండు మిర్చి పట్టేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వేసాను. 1.5 గ్లాస్ అయిపోయింది. చూసారా, హాఫ్ కేజీ పండు మిర్చి, హాఫ్ కేజీ సాల్ట్, 2 కేజీ ఉసిరికాయలు, కొలతలు సరిపోయాయి చూసారా. ఇప్పుడు ఆవపిండి వేస్తున్నాను, 1.5 గ్లాస్ వేస్తున్నాను. చూసారా, టీ కప్ తోటి 1.5 గ్లాస్ వేస్తున్నాను అన్నట్టు. ఇది వేసి మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. చూసారా, ఇంతకుముందు నేను నిమ్మరసం వేసాను, ఆవపిండి, జీలకర్ర, ధనియాల పొడి ఇవన్నీ వేసేసాం కదా. ఇప్పుడు ఇంతకుముందు మనం పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని కలిపేసుకుందాం. నేను హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి. 1 కేజీకి పావు కేజీ పడుతుంది ఆయిల్ అనేది. నేను హాఫ్ కేజీ ఆయిల్ తీసుకున్నాను, పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇంతకుముందు మీరు పోపు చూసారు కదా, ఇది కొద్దిగా చల్లారాలండి. అలాగే వేడిగా ఉన్నప్పుడు వేస్తే పచ్చడి అనేది పాడైపోతుంది. ఇలా పోపు వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. చూసారా, అన్నీ కరెక్ట్గా సరిపోతుందండి. సాల్ట్, కారం, పులుపు అనేది కరెక్ట్గా సమపాలంలో వేస్తున్నానండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను టేస్ట్ కూడా చేశాను, నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇది ఒక 2 డేస్ తర్వాత తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇంతే అండి ఉసిరికాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.